ప్రాణవిద్య పార్ట్ 14. ఏదైనా సరే శక్తి సూక్ష్మయ్యే కొద్దీ దాని తీవ్రత పెరుగుతూనే ఉంటుంది. అతి సూక్ష్మమైన అణువులలో ఉన్న శక్తి మట్టిలో లేదు, ఈథర్లో ఉన్న శక్తి గాలిలో లేదు, ఆవిరిలో ఉన్న శక్తి నీటిలో లేదు. నిరంతరము మన ప్రయత్నాలు స్థూల శరీరం యొక్క శోభ, తృప్తి, గొప్పల కోసమే జరుగుతున్నాయి. సూక్ష్మ కారణ శరీరాల నిర్లక్ష్యం వల్ల కలిగే హానిని తెలుసుకొని వాటిని కూడా స్థూల రూపం మాదిరిగా ఉన్నతంగా చేసుకునేందుకు ప్రయత్నం చేస్తే ఎలాంటి అద్భుతమైన లాభాలు కలుగుతాయంటే దాని వలన జీవితం ధన్యమవుతుంది. భూలోకంలో భౌతిక పదార్థాలను పొందటం వలన కలిగే కొద్దిపాటి సుఖాన్ని పొందటానికే మనం జ్ఞానం కలవరం చెందుతూ ఉంటుంది. భువర్ సౌర్లోకాల విభూతులను అర్థం చేసుకోగలిగితే నిజమైన సంపన్నులమవగలుగుతాము. మనుష్యులను అటువంటి అనంతమైన సంపదలకు వారసులుగా చేయటమే యోగ సాధన యొక్క ప్రయోజనము. సూక్ష్మ శరీరం యొక్క ప్రాథమిక ప్రాణము వెలుగులు చిమ్మే ప్రాణరవ్వలు. మానవ శరీరము ఏ సూక్ష్మ అణువులతో నిర్మించబడినదో దానిని కణము అనగా సెల్ అని అంటారు. ఒక కణమును రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి సైటోప్లాజం, రెండోది న్యూక్లియస్. సైటోప్లాజాన్ని కణము యొక్క రసాయన విభాగము, న్యూక్లియస్ని సంస్కార విభాగముగా చెప్పవచ్చు. జీవనంలో ముఖ్యమైన చైతన్యము ఈ న్యూక్లియస్లోని ప్రకాశము, వేడి, ఆకర్షణ, విద్యుత్తు, ధ్వని, గతుల రూపాల్లో ఉంటుంది. ఈ విధంగా శరీరపణువుల్లో వ్యాపించి ఉన్న ఈ న్యూక్లియస్లో కలిగి ఉన్న ఒక సమూహాన్ని అనగా యూనిట్ను సూక్ష్మ శరీరం అంటారు. భారతీయ యోగ శాస్త్రంలో ఈ తత్వాన్ని ప్రాణమని, దానితో తయారైన సూక్ష్మ శరీరాన్ని ప్రాణమయ కోశమని చెప్తారు.
ముందు అధ్యాయంలో వర్ణించబడిన బయోలాజికల్ ప్లాస్మా బాడీయే ఈ ప్రాణమయ కోశము. పరాప్రకృతి యొక్క చేతనాశక్తి. విశ్వవ్యాప్తమైన పంచతత్వాల పంచమహాభూతాల చేతనత్వమే ప్రాణము. ప్రాణాన్ని జీవనశక్తి అంటారు. అది వాయువు ఆకాశాలతో కలిసి ఉంటుంది, కానీ వాటికి భిన్నమైనది. దేన్నైతే జడ ప్రకృతి అంటారో నిజానికి అది కూడా జడము కాదు. అందులో ప్రాణము కొద్ది పరిమాణంలో నిండి ఉంటుంది. పూర్తిగా ప్రాణము లేనిది నిరుపయోగమే కాక నశించిపోతుంది. ప్రాణము లేకుండా ఏ వస్తువు తన రూపాన్ని పొందలేదు. దానికి సహజ గుణాలు కూడా స్థిరంగా ఉండవు. దుర్గాదేవి రూపంలో ఈ తత్వాన్నే అనగా ప్రాణశక్తి పూజ చేస్తారు. శక్తి అంటే అదే. దుర్గా సప్తశతిలో యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత మొదలైన శ్లోకాలలో అనేక రూపాలతో అదే తత్వాన్ని నమస్తస్తై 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 నమః అని అభినందన చేయవలసి ఉంది. విజయదశమి రోజుల్లో శక్తి పూజా రూపంలో మనం ఈ ప్రాణతత్వానికి నమస్కరించి పూజిస్తాము. సృష్టిలో ఇమిడి ఉన్న ఈ ప్రాణము దుర్బలమైపోతే హీనయుగం వస్తుంది. అప్పుడు మొత్తం జీవ జంతుజాలము దుర్బలమైన శరీరంతో అల్పజీవులై మందబుద్ధులై హీనమైన ఆలోచన కలిగి ఉంటారు. ఆ ప్రాణమే బలంగా ఉంటే ఈ సృష్టిలో అన్నీ ఉత్కృష్టంగానే ఉంటాయి. స్వస్తి.